Hello friends, welcome back to our nature queen channel. ఈ వీడియోలో అయితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని అయితే నేను చెప్పను, ఎందుకంటే ఇది ఒక ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఎందుకంటే ఇంట్లో వీడియో తీయాలంటే కొంతమంది తిట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది సిగ్గుపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది పక్కకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అందరినీ కవర్ చేసుకుంటూ వీడియో తీయాలి కదా. ఇక్కడైతే పిండి వంటలు అవుతున్నాయి, షకినాలు, అరిసెలు, కజ్జికాయలు, చెక్కలు అన్నీ అయితే ఇదిగో సపోర్ట్ చేసేవాడు మా తమ్ముడు. గోడ వైట్ కలర్లో ఉంది కాబట్టి ఏదో బై లక్ వాడి ఫేస్ కనిపిస్తుంది, లేకపోతే వేరే ఏదైనా డార్క్ కలర్ ఉంటే వాడు కనిపించకపోయేది. ఇక ఈ వీడియోలో నేను మొత్తం అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను, ఎందుకంటే ఒరిజినాలిటీ మిస్ అవుతుంది. సో అందుకని నేను నార్మల్గా ఎలా ఉందో అలా పెట్టేస్తాను. ఇంకోటి, ఈ మధ్య యూట్యూబ్లో అది కూడా పండక్కి స్పెషల్గా ఒక సాంగ్ అయితే బాగా ఫేమస్ అయింది కదా, అది మూవీ వల్ల కాలేదు కానీ ఈ పండక్కి అయితే సూపర్ హిట్ అయింది. అదేంటి అంటే మన ఊరిలో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదా. ఆ సాంగ్ విన్నే ఉంటారు కదా, ఎక్కడ చూసినా సంక్రాంతికి మారి మోగిపోయింది. ఆ సాంగ్ బిహైండ్ ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. ఆ సాంగ్ ముందు వరకు బాగా చూడడానికి భలే ఉంటుంది, కానీ ఒరిజినల్గా అలా ఉండదు, అస్సలే ఉండదు. నలుగురు ఉన్నారు ఒక చోట అంటే మాత్రం గోలగోలగానే ఉంటుంది. ఇక్కడ నా పాటికి నేనేదో యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుంటా ఉంటాను, అందరిలా కాదు. ఇక్కడ మా అమ్మ అంట్లు కడుగుతూ వంట చేస్తూ తెగ కష్టపడిపోతుంది. ఈ వీడియో మా అమ్మని స్పెషల్గా తీసి ఎందుకు పెట్టాను అనేది నేను వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మాత్రం చూడండి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది లేండి. చూసారుగా, ఇంట్లో వీడియో తీద్దామని కెమెరా పెడితే ఇన్ని కష్టాలు, వెనక ఇన్ని తిట్లు ఉంటాయన్నమాట. ఇదంతా కాదని చెప్పేసి మళ్ళీ ఎడిటింగ్ ఇదంతా చేసుకొని వీడియో పెడుతుంటే ఎవరో ఎందుకు మా అమ్మాయి చూసి లైక్ కొట్టట్లా, ఎందుకు మా అని అడిగితే, ఏముంది డిఫరెంట్గా అందరిలాగా నువ్వు కూడా రొటీనే కదా, వంటలు లేదంటే డ్రెస్సులు ఇవే కదా, రివ్యూ ఇవే కదా చేస్తే. మా అమ్మ అదే చూసింది, నా కష్టం చూడలే వెనకాల ఎంత కష్టపడుతున్నాను. ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ గుడికి వెళ్తే నేను ఎంత కష్టపడి దాని హిస్టరీ తెలుసుకొని, నోట్ చేసుకొని, స్క్రిప్ట్ రాసుకొని, దాని గురించి అంటే దానికి సంబంధించిన హిస్టరీ అంత. కొంతమంది బోర్ కొడుతుంది ఏదైనా హిస్టరీ చెప్తే, అయినా కానీ పర్లేదు, కొంతమంది ఇంట్రెస్టింగ్గా వినేవాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళ కోసం నేను అంత కష్టపడి చెప్తుంటే మా అమ్మ ఒక్క మాటతోని మొత్తం నా కష్టం అంతా వృధా చేసేసింది అనమాట. అందుకే ఇట్లా కాదని చెప్పేసి యూనిక్గా చేయమందిగా, అందుకే మా అమ్మ అంట్లు కడిగేది, వంట చేసేది అంతా పెట్టేసేది. ఇక్కడ డబుల్ కమీటా సూపర్ చేసిద్ది, సంవత్సరానికి ఒక్కసారే చేసిద్ది అనమాట. ఇది డబుల్ కమీటా బాగా టేస్టీగా ఉండి ఇంకా వంటలన్నీ కూడా చేసేసింది. ఇంకా చికెన్ పులుసు, మటన్ పులుసు, ఇట్లా పలావు అన్నీ చేసింది పాపం కష్టపడి. ఇంకా చూసేయండి వీడియో, కొంచెం గోలగానే ఉంటుంది, మాటలు కూడా అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే అందరు కలిసి ఒకేసారి మాట్లాడతారు కదా.
రెడీ అవుతా.
సమీర వాళ్ళేది
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న సైజు ప్లే స్కూల్ లాగా ఉంది కదా. ఇక్కడ కౌంట్ చేసి చెప్పాలి ఎంతమంది పిల్లలు ఉన్నారు అంటే సడన్గా చెప్పలేం. వీళ్ళందరూ ఎవరంటే మీకు చిన్నారి పెళ్లి కూతురు గుర్తుందా? అలా వీళ్ళందరూ కూడా అక్కడ ఎదురు సోఫాలో కూర్చున్నారు కదా, వాళ్ళ పిల్లలు అన్నమాట. వాళ్ళందరూ కూడా బాల్య వివాహితులే. ఇక్కడ ఒకటి గమనించారా, మామూలుగా ఇళ్లల్లో పెంచుకునే పెట్స్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే గోల చేయడము, అరవడము, కేకలు పెట్టడం, అటు తిరగడం ఇటు తిరగడం రచ్చ రచ్చ చేస్తుంది. కానీ మోకాగాడు చూడు ఎంత సైలెంట్గా ఉన్నాడో, బుద్ధిమంతుల్లాగా. ఆ పిల్లలతో కలిసి ఇంకో చిన్న బాబులా ఆడుకుంటున్నాడు. వాడు అస్సలు గోల చేయలేదు. ఇంకా ఏమైనా వంటలు అవి పిండి వంటలు అవి చేసేటప్పుడు కూడా అస్సలు గొడవే చేయలేదు. వాడు బుద్ధిగా సైలెంట్గా మాట విన్నాడు అనమాట, ఏది చెప్తే అది. ఫ్రెండ్లీ డాగ్ అంటే ఇదేనేమో మరి. ఇక్కడ ఇంకొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు, విఐపీస్. విఐపీస్ అని ఎందుకన్నానంటే లేటుగా వచ్చే వాళ్ళని ఎప్పుడైనా విఐపీస్ అనాలన్నమాట, అది రూలు. అందులో మా పిన్ని, మా బాబాయి, మా తమ్ముడు. మా పిన్ని ఏమో టైలరింగ్ చేస్తుంది, పండగ రోజు కూడా ఖాళీగా ఉండదు, ఫుల్ బిజీగా ఉంటుంది. ఇంకా మా బాబాయ్ ఏమో ఊరికి ముందే పండగ చేసుకుంటాడు అన్నమాట, అంటే అర్థమై ఉంటుంది. అయితే ఇక్కడ మా పిన్ని ఎట్లా అంటే కొన్ని ఫంక్షన్స్లలో పెళ్ళిళ్ళల్లో చూస్తాం కదా మనం, లాస్ట్కి వస్తారు భోజనాలు అయిపోయిన తర్వాత వచ్చి మాకు భోజనాలు మిగిల్చలేదు, మేమంటే మర్యాద లేదని అలిగిపోతారు. అట్లాంటి టైప్ అనమాట. ఇప్పుడు మా పిన్ని వస్తుంది, ఒకవేళ ఏదన్నా స్వీట్ ఏదన్నా అయిపోయిందంటే అలుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో చూసినా నన్ను తిట్టుకుంటుంది నాకు తెలుసు, కానీ తప్పదు, నిజం చెప్పాలి కదా.
ఆ ప్లేట్లు ఎరిగిపోవాలా.
అక్కడ పట్టుకున్నాడమ్మా.
ఏది ఇంత కొంచెం
అఖిల్, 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 ఓ అఖిల్, నీకు ఏకుండా వెళ్ళిపోయింది. అఖిల్.
ఇక్కడ నీలమ్మ మరి ఇక్కడ
ఇది కావాలా?
మౌనిష్గా సరిగ్గా తిను.
ఇది కావాలా? లక్కీ.
పైకి లే ఒకసారి, ప్యాంట్ పైకి లాగు.
ఇక్కడే వేస్తా, నాకు తెలుసు నీలమ్మ.
పైకి లే. ఏ పైకి లేగ.
కవిత మటన్
ఒక్కొక్క ముక్క మాత్రమే.
ఆగు, చికెన్ తక్కువైంది, మటన్ వేసింది.
ఉల్లిపాయ ఉల్లిపాయ పిల్లలకు మాత్రమే ఇస్తున్నాను.
చికెన్
ఇగో.
మమ్మీ, నిమ్మకాయలు
అత్తమ్మ.
నిమ్మకాయలు
తీసుకున్నాం, ఒక్కొక్కటి చేసుకుంటున్నారండి.
నిమ్మకాయ నిమ్మకాయ అంటే
నీకు కావాల్సిన
ఏ ముక్క వేసేసినా ఈ బొమ్మ.
నీకు ఉల్లిపాయలు కావాలా?
ఇంత గోలలో కూడా అంత బుద్ధిగా కూర్చొని తింటున్న బుద్ధిమంతుడు ఎవరైనా ఉన్నాడంటే మోనిష్ గారు ఒక్కడేనబ్బా, అందరు గోలే.
చెప్పండి.
హాయ్ అండి.
షాప్లో నువ్వు వస్తావు, నువ్వు డ్రైవర్ వస్తుంది.
తినవా? నీకు వాడికి వెళ్ళమాకలే. ఇక్కడ రా గుండు, ఇక్కడ రా, ఇక్కడ రా.
గుండు ఇక్కడ ఎక్కడికి పోతున్నావు?
నీళ్ళు ఇయ్యలేదే మర్చిపోయినా.
కూర్చో, అడుగు.
అన్నం పెట్టింది.
ఇక్కడ కూర్చో.
నీళ్ళు పోతాయి, నీళ్ళు పోతాయి.
ఆ బాటిల్ ఉంది పో అక్కడ, రూమ్ లో బాటిల్.
అన్నం తినలేదా నువ్వు? తినవా?
నిన్నే
ఎందుకు?
ఏమంటారా? ఏ ఫ్యామిలీ
అన్నం వేయాలి.
కాదు, నీళ్ళ బదులు దద్దం కానీ స్ప్రైట్ పోయిందిగా.
మా థమ్స్అప్ అంటే పోయి, మా థమ్స్అప్ అంటే పోయి వాళ్ళకి తింటా తాగుతా
అప్పుడు ఒక బాటిల్ అయిపోతుంది. కాదు, ఒక బాటిల్ అయిపోతుంది. పోస్తా.
కాదు, నీళ్ళ బదులు అంట.
అలవాటు.
కాదే, ఒక బాటిల్ అయిపోతుంది.
250కా?
2 నీళ్ళు నీళ్ళు అవుతుంది.
అంత తాగొద్దే.
ఏమైంది, తినట్లేదా?
వాళ్ళ కూతురు ఏదో వేస్తుందమ్మా.
పెరిగేది మా ఉందా?
కూర బదులు అంటే పెరుగంటే ఇచ్చిన వాడికి.
తెప్పించింది. కూర వద్దుగారా నీకు? వేస్ట్, అందుకే మేము మటన్ తెప్పి.
నేను తినిపిస్తా, కూర్చో.
అరే వాడికి మరి నన్ను ఏం చేయమంటావు?
రెండు బాటిల్ పక్కన పెట్టుకోను. చెమ్మ నీళ్ళు నీకు సరిపోవు. చల్లనా?
నన్ను ఎట్లా వేసారు ముక్కలు?
పెరుగు చట్నీ.
అవన్నీ మీరు చెయ్యొచ్చు కదా మరి, ఎవ్వరు చేయొద్దు కదా. అది పో, పెరుగు పో.
ఎక్కువ నీళ్ళు తాగదు.
స్పూన్, పెద్ద స్పూన్ ఇవ్వు.
సూపర్.
కవిత ఏనా? ఏ లక్కీ, పెరుగు.
ఎన్నిసార్లు తాగుతావు నీళ్ళు?
అసలు ఎన్ని వస్తున్నావని నువ్వు?
ఉంది.
చాలు చాలు.
ఏడాడు.
ఏమంటారా?
వద్దు.
హ్యాపీగా అనిపించిందా?
ప్రైజ్ వచ్చింది, హ్యాపీ.
ఏం ప్రైజ్?
రెగ్యులర్.
రెగ్యులరా? తిన్న తర్వాత పెడతావా?
కొడతాడు నేను వేస్తాను.
తిన్న తర్వాత పెడతావా?
బావా, నేను తీసుకెళ్ళి చేయగడుగు అయిపోయిందా?
ఏయ్ గుడ్డే
నేను పోవడానికి లేదు.
అరే ఇటు రారా. పోరా.
అన్నంలో పడతాయి మళ్ళీ.
మరి రే పప్పు యాదవ్గా.
అన్నమే ఉంది ఆ పిల్ల ఒకటే కదా తింటుంది.
వద్దులే, అబ్బో పెద్ద మనిషి వద్దులే, వెళ్ళు.
ప్లేట్ వద్దు అయ్యా, ఉంచు ఉంచు.
వద్దు, మాట్లాడితే మజా ఇయ్యాలి.
ప్లేట్ తీసుకో.
పెరిగింది.
మమ్మీ, డబల్ కమిట దిగలే కదా.
రే
వద్దురా.
వద్దన్నదా అది? వద్దన్నదా? పెట్టమాకు దానికి. ఆ లక్కీకి సమీరకి
గాడిద.
ఏమంటావా సార్?
గోడకేసి
బాగుంది బాబు.
వంటని పై పట్టడం అంతే.
ఎక్కువసేపు చూపివ్వలేదు నన్ను.
ఈ మూల ఆ మూలరా అంతేరా.
ఏం కర్రీ కావాలి?
నన్ను చూపివ్వలేదు.
చికెనా మటన్?
అయ్యో, యూట్యూబ్ బెనర్జీ అన్న.
మటన్ వేసుకుంటావా?
కోడలికి కసిరి కసిరి అంటు.
చాలా ఇంకొంచెం
చాలు.
రెండు పక్కన రెండు పక్కన రెండు పక్కన. ఓకేనా?
తీయకురా.
కడుపు నిండిపోయిందమ్మా.